Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి మీ అందరూ కూడా ఒక ప్రకటన తెలియజేస్తున్నాండి. రేపటి దినాన మరి చర్చ్ యానివర్సరీ ఉందండి. మరియు మరటి దినాన సాయంత్రపు ఉజ్జీవ సభలు ఉన్నాయి. దయచేసి ప్రార్థించండి ఈ అద్భుతమైన పరిశుద్ధాత్మ పండుగల కొరకు. ఒకవేళ ఈ లైవ్లో మీరు చూస్తూ యూట్యూబ్ ద్వారా రావాలని ఆశపడుతున్నట్లయితే పైన చర్చి దగ్గరే మీకు వసతులు కూడా ఏర్పాటు చేసిన, ఒకవేళ ఆసక్తి కలిగిన వారు రావచ్చు, మాకు ఫోన్ చేయండి. మరి కోడూరు, తిరుపతి, రేణిగుంట పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలు తప్పకుండా పాల్గొనాల్సిందిగా వేడుకుంటున్నాను. రండి, కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. సామెతలు 10వ అధ్యాయము 12వ వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములను కప్పును. ఏ వ్యక్తులైతే పగ ఉంటుందో కలహము, గొడవలు వస్తుందండి. ఒక వ్యక్తి మీకు ఏదైనా ద్రోహం చేస్తే ఆ వ్యక్తి మీద మీకు పగ ఉందనుకోండి, ఏదో ఒక రోజు ఆ పగ తీర్చుకోవడానికి కలహాలు, గొడవలు, హత్యలు, ఇంకా రకరకాల కోర్టుకు వెళ్ళడము, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ ప్రేమ ఉన్నట్లయితే దోషముల్ని కప్పుతుంది. అంటే అతను మనకు ద్రోహం చేసినా అతన్ని క్షమిస్తాము, అతన్ని ప్రేమించినప్పుడు అక్కడ గొడవలు రాకుండా ఉంటుంది. కాబట్టి కుటుంబాలు కూడా తరచుగా ఇలాగ గొడవలు రావడానికి పగ ఉంటేనే జరుగుతుంది. చాలామంది ఈ రోజుల్లో భర్త మీదే భార్య పగ కలిగి ఉన్నది, ఇది మంచిది కాదండి. భార్య మీదే భర్త పగ కలిగి ఉన్నాడు. మరి ఒక్కరు ఏదైనా పొరపాటు ఉంటే క్షమించాలి, ప్రేమించాలి. ప్రేమ దోషాలని కప్పుతుంది. ప్రేమ ఉంటే అక్కడ సమాధానం ఉంటుంది. ప్రేమ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది. ప్రేమ ఉంటే అక్కడ ఆనందం ఉంటుంది. ప్రభు ఉంటాడండి. అట్టి కృప మీ అందరికీ దయచేయలాగన ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి, నీ సన్నిధి, నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకించి అందరైతేనైనా ఈ వాగ్దానం వింటునైనా దూర ప్రాంతంలో ఉన్నారో కలవరముతో, బాధతో, దిగులుతో వారిని ధైర్యపరచండి, బలపరచునైనా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి, రేపటి నుంచి జరగబోతున్న అయా పరిశుద్ధాత్మ ఉద్యోగ పండుగకి మీరు తోడు నడిపించండి, అనేక మంది నడిపించండి అయ్యా. ఉదయకాలన ప్రభా అనారోగ్యంతోనైనా, ఇదిగో తండ్రి, ఆర్థిక ఇబ్బందులతో వారిని బిడ్డలకి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.